అనగనగా సూర్యపురం అనే చిన్న గ్రామముండేది. అందులో మనుషులు కలిసిమెలిసి ఉండేవారు. చాలా ఆప్యాయంగా ఉండేవారు. ఆ గ్రామంలో మెతుబారి రైతు రామయ్య నివసిస్తూ ఉండేవాడు. రామయ్య ఒకరోజు దిగులుగా ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. అంతలోనే ఒక స్వామీజీ రామయ్య దగ్గరికి వస్తాడు.
అయ్యా, ఇటువంటి కొండచివర ప్రాంతంలో పులులు సింహాలు వేధించే భయంకరమైన అడవిలో ఈ చెట్టు కింద కూర్చుని ఏం చేస్తున్నావయ్యా?
అయ్యా, నేను తెల్లవారు వచ్చాను. మా షావుకారు నాకు పనిలోంచి తీసేశాడు. మా ఆవిడ కోపం అయ్యింది, ఇంకో పని చూసుకోమని. నేనేమో పని వెతుక్కుంటూ అలా తిరిగి తిరిగి అలిసిపోయి ఇక్కడ కూర్చున్నాను. ఏం చెయ్యాలో ఏం తెలియడం లేదయ్యా.
నువ్వేం దిగులు చెందకు, నీకు మంచి రేఖలున్నాయి. నువ్వొక రాజ్యానికి రాజవుతావు. నేను నీ రేఖలు మారుస్తాను.
ఏంటి స్వామీజీ, నిజంగా చెప్తున్నారా? నేను రాజవుతానా? ఎలా స్వామీజీగారు? చెయ్యండి స్వామిగారు, నా రేఖలు మార్చండి. నీ రేఖలు మారాలంటే చిన్న పరిష్కారం ఉంటది. అదేంటంటే, నీ చేతిమీద నేను కత్తితో గోంతులు పెట్టాలి. పెడితే మంత్రం పనిచేస్తుంది. నీకు సమ్మతమైతే నేను పెడతాను.
స్వామీజీ అలా చెప్పిన తర్వాత రామయ్య రాజ్యం వస్తుందని ఆశతో చేతిమీద గుంటలు పెట్టడానికి కూడా ఒప్పుకుంటాడు. తర్వాత స్వామీజీ రామయ్య చేతులమీద గంటలు పెడతాడు. స్వామీజీ అవన్నీ చేసి అక్కడినుంచి బయల్దేరుతాడు. రామయ్య చెయ్యంతా రక్తమైపోతుంది. రామయ్య అనుకుంటాడు, ఎలానూ నేను రాజు కాబోతున్నాను. అలా ఒకసారి గుడికి వెళ్దాం, దర్శనం చేసుకుందాం, కొంచెం మంచైనా జరుగుతుంది కదా అని చెప్పి రామయ్య అక్కడ్నించి బయల్దేరుతాడు. అలా నడుచుకుంటూ వచ్చి గుడి దగ్గరికి చేరుకుంటాడు రామయ్య. అలా రామయ్య గుడి దగ్గర చిన్న కుర్చీ వేసుకుని కూర్చుని ఆలోచిస్తుంటాడు. నేను రాజుని ఎలా అవుతాను? అసలు స్వామీజీ చెప్పింది నిజమేనా అని రామయ్య ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు రాము భార్య సీత చాలా దిగులు చెందుతుంది. దేవుడా, మా ఆయన పని వెతుక్కుంటూ నిన్ను అనగా వెళ్లారు. ఇంకా ఇప్పటికింకా ఇంటికి చేరలేదు. ఏమైందో ఏంటో, ఏం కాకుండా చూసుకో దేవుడా అని వాళ్ళావిడ కోరుకుంటుంది. రామయ్య అక్కడ కూర్చునుంటే అంతలోనే ఒక రాజుభట్టు రామయ్య దగ్గరికి వస్తాడు. వచ్చి అంటాడు,
ఓయ్, నీకు మా రాజ్యంలో మా సేనాధిపతి నీకు తీసుకురమ్మన్నాడు. వెంటనే బయలుదే.
ఏంటి, మీ సేనాధిపతా? నిజంగా చెబుతున్నారా మీరు? నేను నమ్మలేకపోతున్నాను. అసలు ఎందుకు పిలిచారు, ఏమైంది అని కంగారు కంగారుగా రామయ్య అడుగుతాడు.
ఏంటి, ఇప్పుడు నేను నీకు అన్నీ వివరించి చెప్పాలా ఏంటి? నోరు మూసుకుని ఇక్కడ్నుంచి బయల్దేరు. పద వెళదాం.
అని చెప్పి రాజుభట్టు రామయ్యని తీసుకువెళతాడు.
ఆ రాజుబట్టి రామయ్యని మార్గాలన్నీ దాటించి పక్క గ్రామానికి తీసుకొస్తాడు. అలా రాజ్యానికి వస్తారు. రాజ్యానికి వచ్చే సమయంలో అందరూ అక్కడ వేచి ఉంటారు.
అయ్యా, మా రాజ్యానికి స్వాగతం. నీకిక్కడికి పిలిపించడానికి కారణమేంటంటే తెల్లవారి మా రాజుగారు మరణించారు. కావున నీకు మా మహారాజుగా చెయ్యాలనుకుంటున్నాను. నీకు సమ్మతమేనా?
ఆ క్షణం రామయ్య మనసుకు అవధులు లేకుండా పోయింది. మరో మాట మాట్లాడకుండా వెంటనే నాకు సమ్మతమే అని చెప్తాడు. మళ్ళా అడుగుతాడు, అవునయ్యా, రాజు పదవి నాకే ఎందుకిస్తున్నారు మీరు అని రామయ్య అడుగుతాడు.
నీకే ఎందుకిస్తున్నావంటే, నువ్వు తెల్లారి ఆ గుడి దగ్గర దండం పెట్టడం మా భటుడు చూశాడు. మా రాజ్యం ఆచారమేమిటంటే, రాజు చచ్చిపోయిన తర్వాత ఈ గుడి దగ్గర పేదరైతులు మొక్కుతూ ఉంటారు. వాళ్ళకి పట్టాభిషేకం చేసి రాజులు చేస్తాం. అది మా ఆచారం.
రాజుగారు, చాలాసేపైంది బయటే ఉన్నాం. పదండి, లోపలికి వెళ్తాం. మీరు మొత్తం చూడాలి కదా అని లోపలికి తీసుకువెళ్తారు రామయ్యని. రామయ్యకి మంత్రి రాజ్యం మొత్తం చూపిస్తాడు. చూపించి సింహాసనం దగ్గరికి తెచ్చి కూర్చోండి రాజుగారు అని మంత్రి అంటాడు. రామయ్యకి ఒకసారిగా సింహాసనం మీద కూర్చోబెట్టినప్పటికీ అహంకారం పెరిగిపోతుంది. చాలా సంతోషంగా ఉంటాడు. కాలుమీద కాలు వేసుకుని వరి కూర్చుంటాడు రామయ్య. సేనాధిపతి రామయ్యతో అంటాడు, రాజుగారు, ఇప్పటికే చాలా టైమైపోయింది. మీరు చాలా అలసిపోయుంటారు. మీకిప్పుడు విశ్రాంతి కావాలి. అందుకే ఇప్పుడు మీరు మీ విశ్రాంతి గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి అని సేనాధిపతి అంటాడు. రామయ్య అతని విశ్రాంతి గదికి వచ్చి ఆలోచించసాగాడు. నా భార్యాబిడ్డలు ఎలా ఉన్నారో ఏంటో, వాళ్లకు ఇక్కడికి తెచ్చిస్తే బాగుంటుంది. ఆ వద్దులే, వాళ్లకు ఇక్కడికి తెస్తే నా దుక్కు చూసి పేదవాడిననుకుంటారు. ఇక్కడికి మా భార్యాబిడ్డలను తేకూడదు. అలా రామయ్య చెడుబుద్ధితో ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం లెగిసేటప్పటికీ కళ్ళు ముందు చాలా ఎక్కువగా రాజభాగాలుంటాయి తినడానికి. రామయ్య అవి చూసి ఒక్కసారిగా హఠాతవుతాడు. ఓరి బాబూ, ఎన్ని వంటకాలేంట్రా ఇవి? నేను తినడానికేనా, ఇంకా ఎవరైనా వస్తారా అని పక్కన సైనికుడుంటే వాడికడుగుతారు.
అలా అడుగుతున్నారేంటి రాజుగారు? అవన్నీ మీకోసమే. వేగంగా తినండి, త్వరగా మనం సింహాసనం దగ్గరికి వెళ్ళాలి. చాలా పనులున్నాయి.
సైనికుడలా చెప్పేసరికి పోనీలే, ఎన్నుంటే ఏంటి, తినేద్దాం అని రామయ్య గబగబా తినసాగాడు. అలా రామయ్య రాజభోగం మొత్తం తినేస్తాడు. తినేసి మళ్ళ సింహాసనం దగ్గరికి నడుచుకుంటూ వస్తాడు.
రామయ్య ఒకరోజు ఆలోచిస్తాడు. నా రాజ్యం బంగారం ఎంతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి మంత్రికడిగిడం ఎక్కడుందో ఎంతుందో. రామయ్య మంత్రికి అడుగుతాడు. మంత్రిగారూ, మన రాజ్యం తాలూకా బంగారం, వెండి నగలు, వజ్ర వైడూర్యాలు ఇవన్నీ ఎక్కడున్నాయో చూపించండి, చూడాలనుంది.
పదండి రాజుగారు, మీకు చూపించకపోవడం పదండి వెళదాం వజ్రాలు గదికి. ఎవ్వరు వద్దయ్యా, మీరు నేను మాత్రమే అక్కడికి వెళ్ళాలి. పదండి వెళదాం.
అలా అని చెప్పి సేనాధిపతి రాజుగారిని తీసుకువెళ్తాడు వజ్రాలుండే జాగ దగ్గరికి. మంత్రి మరియు రామయ్య కలిసి వజ్రాలు ఉండే గదికి వెళతారు. రామయ్య అంత బంగారం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సేనాధిపతితో రామయ్య అంటాడు, అవును, ఆ రెండు పెట్టెల్లో ఉన్న బంగారం ఏమైందసలు?
అయ్యగారు, అది మొన్న మన ఊరికి భారీ తుఫాను కారణంగా ఊరిలో తిండి కూడా దొరకడం ప్రజలకు కష్టమైపోయింది. అప్పుడు కొంచెం డబ్బులు దానం చేశాం ఊరు ప్రజలకి. అందుకే ఆ రెండు బాక్సుల్లో డబ్బులు ఖాళీ అయ్యావి.
ఏంటి, రాజు డబ్బులు దానం చేశారా? ఏమనుకుంటున్నారు మీరు? సరే, దానం చేశారు. ఇప్పుడు వాళ్ళకి మంచిగా ఉంది గదా, కరువు తగ్గింది గదా, వాళ్ళకి మళ్ళా డబ్బులడగండి.
ఏంటి రాజుగారు, ఏం మాట్లాడుతున్నారు? వల్లని డబ్బులు అడగాలా? తప్పు రాజుగారు. అడిగితే ప్రజలకి మనమీద కోపమొస్తుంది, ఇంకా మనమీద నమ్మకం కూడా పోతుంది. అడగడం కుదరదు రాజుగారు.
ఏంటి, నువ్వు నేను చెప్పిన మాటలు వినవా? రాజు నువ్వా నేనా? అసలు మూసుకొని నేను చెప్పిన మాట విను, సరేనా?
చిత్తం రాజుగారు, మీరు చెప్పేది వింటా. మీరే రాజుగారు. సరే, సైనికుల్ని ఈరోజే ఊరికి పంపిస్తా డబ్బులడగడానికి. సైనికులారా, మనమప్పుడు తుఫాన్ కారణంగా మన గ్రామ ప్రజలకు మనం డబ్బులు పంచిపెట్టాం గదా, అది ఇప్పుడు మీరు వెళ్ళి గ్రామ ప్రజలకు డబ్బులు అడిగి తీసుకురండి. ఇది రాజు.
చిత్తం మంత్రిగారు, మీరు చెప్పినట్టే గ్రామానికి వెళ్ళి ప్రజలు ధర డబ్బులు అడుక్కొని తీసుకొస్తాను.
అలా అని చెప్పి సైనికులిద్దరూ కలిసి గ్రామానికి బయల్దేర్తారు డబ్బులు జనాల దగ్గర అడిగేసి తీసుకోవడానికి. ఒక్కొక్క సైనికుడు ఒక ఇంటి దగ్గరికి వెళ్లడం మొదలయ్యారు.
అమ్మా, మీకప్పుడు తుఫాను సమయంలో రాజుగారు మీకు డబ్బులు పంచారు కదా, ఇప్పుడు ఆ డబ్బులు కొత్త రాజు అడుగుతున్నాడు కావున మీరు డబ్బులివ్వాలిప్పుడు.
ఏం మాట్లాడుతున్నారయ్యా? ఇప్పటికిప్పుడు అన్ని డబ్బులు తెచ్చివ్వాలంటే ఎక్కడ్నుంచి తెచ్చిస్తామయ్యా? మీరాలోచించండి కొద్దిగా.
అదంతా చెప్పకమ్మా, ఇప్పుడు రాజుగారు మీ దగ్గర డబ్బులు తీసుకొని తెమ్మన్నారంతే. మీరు ఇస్తారా ఇవ్వరా చెప్పండి. మీరివ్వకపోతే రాజుగారితో చెప్తాం.
ఎలానో ఒకలా డబ్బులు తీసుకుంటాడు సైనికుడు. అలానే మాట్లాడి గ్రామ ప్రజలందరికీ ఎలానో ఒకలాగా డబ్బులు వసూలు చేస్తారు సైనికులు.
అలా గ్రామ ప్రజలందరికీ డబ్బులు వసూలు చేసుకుని రాజ్యానికి డబ్బులు పట్టుకుని వస్తారు సైనికులు. రామయ్య ఒకరోజు మంత్రులతో అంటాడు, మంత్రిగారు, పక్కరాజ్యంలో ఒక మాంత్రికుడుంటాడు, గ్రామం చివర, మర్రిచెట్టు కింద. అతన్ని తీసుకురా ఇప్పుడే అంటాడు. సరి అని చెప్పి మంత్రి వెళ్తాడు ఆ మాంత్రికుడికి తేవడానికి. అంతలోనే సైనికులు వస్తారు. సైనికుడు అంటాడు, రాజుగారు, డబ్బు, నగలు, బంగారం రూంలో పెట్టేశాం అని అంటారు. ఆ, మీరు పని మంచిగా చేస్తున్నారు అని రామయ్య సైనికుల్ని మెచ్చుకుంటాడు. సైనికుడు అక్కడ్నించి బయల్దేర్తాడు. అంతలోనే మాంత్రికుడు రామయ్య దగ్గరికి వస్తాడు.
రామయ్యా, నీవు నిజంగానే రాజు అయిపోయావా? నమ్మలేకపోతున్నాను. నేను నీ రేఖలనే మార్చేశాను.
అవును బాబాగారు, మీ దయవల్లే రాజునైపోయాను. అందుకే ఇప్పుడు నేను నీకు ఏమిచ్చినా కాదనకుండా తీసుకోండి.
రామయ్య డబ్బు, బంగారం అన్నీ బాబాగారికి ఇస్తారు. అవన్నీ తీసుకుని అక్కడ్నుంచి బయల్దేరతాడు. రాజ్యంలో ఉండే ప్రజలు మొత్తం మంత్రిగారి దగ్గరికొస్తారు. మంత్రిగారికి అడుగుతారు, మంత్రిగారు, అసలు రాజెవరు? మాకు నచ్చలేదు, రోజుని తీసేద్దాం అని కోపంగా అంటారు.
అవును, నాక్కూడా నచ్చలేదు. తీసేద్దాముండండి. కొవ్వరు చేసి ఉన్నాను, వస్తాడు. అప్పుడు మాట్లాడదాం.
అంతలోనే రామయ్య కూడా వస్తాడు. రామయ్యకి మంత్రిగారంటారు, నువ్వు మాకు నచ్చలేదు రామయ్య రాజుగా, అందుకే మేము నిన్ను రాజుగా తీసేస్తున్నాం. ప్రజలందరి ముందు నువ్వు మరి ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటూ వెళ్ళిపో. రామయ్య నోట్లోనుంచి మరొక మాట కూడా రాదు. తలదించుకుంటూ వెళ్ళిపోతాడక్కడ్నుంచి. ఈ కథలో ఉన్న నీతేంటంటే, ఎవరికైనా ఆశ ఉండొచ్చుగాని దురాశ ఉండకూడదు. అంటే ఇలానే రామయ్యలా అవుతారు. మా వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం.